నెల్లూరు నగరంలోని గాంధీ బొమ్మ సమీపంలో ఈరోజు ఉదయం ఏఐవైఎఫ్ నెల్లూరు జిల్లా కన్వీనర్ షేక్ మున్నా ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు రైతు సంఘం నాయకులు షేక్ షాన్వాస్, సర్దార్ బాదుల్లా, బాబయ్య, కరీముల్లా, కాజా, నయీం, షబ్బీర్, గౌస్ బాషా, చోటు తదితరులు పాల్గొన్నారు.
అగ్నిపథ్ పథకాన్ని వెంటనే, అగ్నిపథ్ పథకాన్ని వెంటనే, అగ్నిపథ్ పథకాన్ని వెంటనే. సిగ్గో దేశ రక్షణ ప్రైవేటీకరణ చేయడం, సిగ్గో దేశ రక్షణ ప్రైవేటీకరణ చేయడం, సిగ్గో దేశ రక్షణ ప్రైవేటీకరణ చేయడం. డౌన్ డౌన్ కేంద్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ కేంద్ర ప్రభుత్వం. నా పేరు మున్నా, ఏఐవైఎఫ్ నెల్లూరు జిల్లా కన్వీనర్ని. ఈరోజు రాష్ట్ర పిలుపు మేరకు ఏఐవైఎఫ్ తరఫున ఇక్కడ అగ్నిపథ్ పథకాన్ని ప్రైవేటీకరణ ఆపాలని, గతంలో నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చిన పథకాలని ఆపాలని గతంలో నిత్య పోరాటాలు చేశాం. నరేంద్ర మోడీ ఈరోజు అత్త సొమ్ము అల్లుడు దానం అన్నట్టు ఆయన అధికారం వచ్చిన 10 ఏళ్ళు పూర్తయిన తర్వాత ఉన్న ప్రైవేట్ సంస్థలు, గవర్నమెంట్ సంస్థల్ని ప్రైవేటీకరణ చేస్తున్నాడు. అదేవిధంగా ఇప్పుడు రక్షణ కేంద్రాన్ని కూడా ప్రైవేటీకరణ చేయాలి. వాళ్ళకి 4 సంవత్సరాల్లోనే 11 లక్షల రూపాయల ప్యాకేజ్ లాగా ప్యాకేజ్ ప్రకటించి ఆర్మీ జవానులని కించపరిచినట్టు వాళ్ళకి పింఛన్లు, వాళ్ళకి సదుపాయాలు లేకుండా ఇప్పుడు వీళ్ళు ఉండే ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మినిస్టర్లు కానీ ఒక్కసారి వీళ్ళు ప్రజాపాలన చెప్పి చేస్తే వీళ్ళకి లైఫ్ లాంగ్ పింఛన్లు ఇచ్చి సాగుతున్నారు గవర్నమెంట్. వీళ్ళ ప్రతి ఒక్కరిపైన క్రిమినల్ కేసులు, రౌడీ షీటర్లు, అలాంటి వాళ్ళకి రాజకీయ నాయకులు వచ్చి ఈరోజు దేశ రక్షణ కోసం ప్రాణాలు సైతం త్యాగం చేసిన ఒక ఆర్మీని మాత్రం వీళ్ళు చేతగాని వాళ్ళలాగా చేసి వాళ్ళ రక్షణ కూడా లేనికుండా చేయడానికి వాళ్ళని ఉన్న పరిస్థితుల్లోంచి ఉన్న వాళ్ళని తొలగించి ఇప్పుడు కేవలం 100 మందిలో 25 మందిని తీసుకుంటాం మేము, అది కూడా 11 లక్షల ప్యాకేజ్కి. వాళ్ళకి పింఛన్లు గించలు ఏం అందజేయవు, మా పథకాలు ఇంతే అని చెప్పి నరేంద్ర మోడీ మొండి వైఖరిని ఖండిస్తున్నాం. అదేవిధంగా టీడీపీ ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమిలో మంచి పొజిషన్లో ఉన్నారు. ప్రతి స్టేట్ సీఎం కూడా దీన్ని ఖండిస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ఇలాంటి ధర్నాలు జరుగుతున్నాయి. టీడీపీ చంద్రబాబు నాయుడు కూడా దీన్ని స్పందించాలా? అదేవిధంగా పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారు ఈ అగ్నిపథ్ పథకాల్ని రద్దు చేయాలని వాళ్ళు రాజ్యసభలో ప్రపోజల్ పెట్టాలా? లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తాం. ఇప్పుడున్న ఆర్మీని కానీ మేము కానీ ప్రైవేటీకరణ చేస్తే దేశ రక్షణ సీక్రెట్లన్నీ బయటికి చేరుతాయి. దేశ రక్షణకి ముప్పు ప్రాంతం చేసే పని చేస్తున్న నరేంద్ర మోడీ ఇప్పటికైనా మీరు అర్థం చేసుకొని ఇది అగ్నిపథ్ పథకాన్ని రద్దు చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.